యెషయా గ్రంథము 10వ అధ్యాయము 20వ వచనములో నిజముగా అనే మాటను మనము గమనిస్తూ ఉంటున్నాం. ఈ వచనములో నిజముగా యెహోవాను ఆశ్రయించెదరు అని వ్రాయబడి ఉంది. మనము గమనిస్తూ ఉంటున్నాము, యాకోబు కుటుంబీకుల్లో తప్పించుకున్న వారును అలాగే ఇశ్రాయేలు శేషమును ఇశ్రాయేలీల పరిశుద్ధ దేవుడైన యెహోవాను నిజముగా ఆశ్రయించెదరు అని ఈ వచనములో వ్రాయబడి ఉంది. గమనించండి, ప్రభు ప్రజలు ప్రభువును నిజముగా ఆశ్రయించెదరు అనే మాట ఇక్కడ వ్రాయబడ్డట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మన జీవితంలో ప్రభు ప్రజలంగా ప్రభువును నిజముగా ఆశ్రయించే వారముగా ఉండాలి. ప్రభువును నిజముగా ఆశ్రయించే అనుభవంలో మనం ఉండాలని వాక్యము మనకు హెచ్చరిక చేస్తూ ఉంది. మరి ప్రభువును ఆశ్రయించడము అంటే ఏదైనా అవసరత మనకున్నప్పుడు ఆ అవసరతను ప్రభువుతో చెప్పుకోవడం, ఏదైనా సమస్య మనకున్నప్పుడు ఆ సమస్యను ప్రభువుతో చెప్పుకోవడం, ఇదే ప్రభువును ఆశ్రయించడము అంటే. మన జీవితంలో నిజముగా ప్రభువును మనము ఆశ్రయించే వారంగా ఉండాలి. నిజముగా ప్రభువును ఆశ్రయించడము అంటే గమనించండి, మరి ప్రభువును ఆశ్రయించడం ద్వారా ఆశీర్వాదములు అనుగ్రహించబడ్డప్పుడు ఎవరైతే ఆశీర్వాదాలు పొందారో ప్రభువును ఆశ్రయించి వారు నిజముగా ప్రభువును ఆశ్రయించారు అని మనము చెప్పొచ్చు. చూడండి, పరిశుద్ధ గ్రంథములో దినవృత్తాంతములు 2వ గ్రంథము 14వ అధ్యాయము 7వ వచనం.
అతడు యూదావారికి ఇలాగు ప్రకటన చేసెను, మన దేవుడైన యెహోవాను మనం ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలగజేసి ఉన్నాడు. చాలు. ఈ వచనములో ఆసారాజు తన రాజ్యములో ఉన్న ప్రజలతో చెప్తున్న మాటలను మనము గమనిస్తూ ఉంటున్నాం. తను అంటున్నాడు, మన దేవుడైన యెహోవాను మనం ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూను నెమ్మది కలగజేసి ఉన్నాడు అని. ఆసారాజు అలాగే యూదా ప్రజలు యెహోవాను ఆశ్రయించారు. ఆశ్రయించినందున ఆయన ఏం చేశాడంటే చుట్టూ నెమ్మది కలగజేస్తూ వచ్చాడు. అంటే వాళ్ళు నిజముగా దేవుణ్ణి ఆశ్రయించిన వారుగా ఉన్నారు. వారి జీవితంలో దేవుణ్ణి ఆశ్రయించి మేలు పొందినట్లుగా మనము ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. కాబట్టి వారు నిజముగా దేవుణ్ణి ఆశ్రయించారు అనేది మనకు అర్థమవుతూ ఉంది. ఆసారాజు అలాగే యూదా ప్రజలు నిజముగా దేవుణ్ణి ఆశ్రయించి ఎలాంటి మేలు పొందారు అంటే నెమ్మదిని పొందినట్లుగా మనము గమనిస్తూ ఉంటున్నాం. చుట్టూ దేవుడు ఏం చేశాడంటే నెమ్మదిని కలగజేస్తా వచ్చాడు. ఆ యూదా రాజ్యానికి చుట్టూ మరి శత్రువులు ఉన్నారు. హాని చేయడానికి ప్రయత్నించే శత్రువులు చుట్టూ ఉన్నారు. అయితే ఆ శత్రువులు ఈ యూదా రాజ్యం మీదకి రాకుండా ఆ శత్రువులను దేవుడు ఆపేసి ఈ యూదా రాజ్యంలో దేవుడు మరి నెమ్మదిని కలగజేస్తూ వచ్చాడు. దేవుణ్ణి వారు ఆశ్రయించినందున మరి వారి జీవితంలో ఈ విధమైన విధానం నెమ్మది పొందుకుంటా వచ్చారు. అలాగే మన జీవితంలో నిజముగా దేవుణ్ణి మనం ఆశ్రయించే వారంగా ఉంటే మన చుట్టూ మనకు హాని చేసే శత్రువులు ఉన్నప్పటికీ ఆ శత్రువులు మన మీదకి రాకుండా దేవుడు ఆపేసి మనకెంతో నెమ్మదిని ఆయన కలగజేస్తాడు. గమనించండి, శత్రు సమూహము అంటే అపవాది యొక్క సమూహము మన చుట్టూ ఆవరించి ఉంటుంది మనకు హాని చేయడానికి. మన జీవితంలో దేవుణ్ణి నిజముగా ఆశ్రయించే వారంగా ఉన్నప్పుడు ఆ శత్రు సమూహము మన మీదకి రాకుండా దేవుడు ఏం చేస్తాడంటే ఆపేసి మనకు నెమ్మదిని కలగజేస్తాడు. కాబట్టి మన జీవితంలో నిజముగా దేవుణ్ణి ఆశ్రయించే వారంగా ఉండి దేవుని ద్వారా నెమ్మదిని మనం పొందుకోవాలి. అలాగే పరిశుద్ధ గ్రంథములో దినవృత్తాంత 2వ గ్రంథం 13వ అధ్యాయము 18వ వచనంలో కూడా ఒక మాట రాయబడి ఉంది. చూడండి, 13:18. ఈ ప్రకారము ఇశ్రాయేలు వారు ఆ కాలమందు తగ్గింపడిరి గాని యూదావారు తమ పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించిన హేతువు చేత జయమొందిరి. ఇక్కడ యూదావారిని గురించి వ్రాయబడి ఉంది. మరి యూదావారు తమ పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించి జయాన్ని పొందినట్లుగా మనము గమనిస్తూ ఉంటున్నాం. దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు దేవుడు వారికి జయాన్ని ఇచ్చాడు. అంటే వారి జీవితంలో నిజముగా దేవుణ్ణి ఆశ్రయించారు. వారు నిజముగా దేవుణ్ణి ఆశ్రయించారు కాబట్టి దేవుడు యుద్ధములు వారికి జయమును కలగజేస్తూ వచ్చాడు. గమనించండి, మరి ఈ అధ్యాయములో యూదా వారికి ఇశ్రాయేలు వారికి యుద్ధం జరుగుతూ వచ్చింది. ఇస్రాయేలీలు రెండు భాగాలుగా విడిపోయారు. 10 గోత్రాల్ని ఇశ్రాయేలు వారు అంటూ వచ్చారు. మరి యూదా బెన్యామీను గోత్రాన్నేమో యూదా రాజ్యం అంటూ వచ్చారు. మరి ఇశ్రాయేలు వారు అంటే 10 గోత్రాల వారు చాలా వరకు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ వచ్చారు. యూదా వారు చాలా వరకు దేవుని కొరకు మంచిగా జీవిస్తూ వచ్చారు. మరి ఈ అధ్యాయంలో యూదావారు మరి చాలా వరకు దేవుని కొరకు మంచిగా జీవించేవారుగా ఉన్నారు. అయితే 10 గోత్రాల వారు అంటే ఇశ్రాయేలు వారు దేవునికి విరోధంగా జీవిస్తూ ఉంటున్నారు. ఇప్పుడు ఈ రెండు రాజ్యాల మధ్యలో యుద్ధం జరుగుతూ వచ్చింది. యూదా వారికి ఇశ్రాయేలు వారికి యుద్ధం జరుగుతూ వచ్చింది. మరి ఈ యూదా వారు ఏం చేస్తూ వచ్చారంటే ఆ యుద్ధములో దేవుణ్ణి ఆశ్రయించారు. యెహోవాను వారు ఆశ్రయించారు. ఆయన మీద ఆధారపడతా వచ్చారు. ఆధారపడ్డప్పుడు మరి ప్రభు ఏం చేస్తూ వచ్చాడంటే ఆ యుద్ధములో వారికి జయాన్ని అనుగ్రహిస్తూ వచ్చాడు. వారు జయమును పొందుకుంటూ వచ్చినట్లుగా వాక్యములో మనము గమనిస్తూ ఉంటున్నాం. చూడండి, ఇక్కడ మరి దేవుణ్ణి ఆశ్రయించడం ద్వారా యూదావారు తమ శత్రువులైన మరి ఆ 10 గోత్రాల వారు వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి మరి వారు శత్రువులు అని చెప్పి మనం చెప్తా ఉంటున్నాం. ఆ శత్రువులైన ఇశ్రాయేలు వారి మీద జయాన్ని పొందుకుంటా వచ్చారు. అలాగే మన జీవితంలో ప్రభు ప్రజలంగా నిజముగా ప్రభుని ఆశ్రయించే వారంగా ఉంటే మరి శత్రువు మన మీదకి వచ్చినప్పటికీ, శత్రువు మనపై యుద్ధం చేయడానికి మన మీదకి వచ్చినప్పటికీ మరి ఆ శత్రు సమూహంపై ప్రభు మనకేమిస్తా అంటే జయాన్ని ఇస్తాడు. గమనించండి, శత్రు సమూహము మన మీదకి వచ్చి దాడి చేసినప్పుడు మనము దేవుణ్ణి నిజముగా ఆశ్రయించే వారంగా ఉంటే మన మీద దాడి చేసిన శత్రు సమూహంపై మనం ఏం పొందుకుంటాము? జయాన్ని పొందుకుంటాము. గమనించండి, వాక్యములో ఆసా రాజును గురించి మనం చూస్తూ వచ్చాము. ఆసా రాజు అలాగే యూదా ప్రజలు దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు దేవుడు ఏ విధంగా కార్యం చేశాడంటే, చుట్టూ శత్రువులు ఉన్నప్పటికీ వారు ఈ యూదా రాజ్యం మీదకి రాకుండా ఆపేసి నెమ్మది కలగజేశాడు. అయితే 13వ అధ్యాయంలో మనం చూస్తున్నాం, యూదా వారి మీదకి శత్రువులు వచ్చారు. శత్రువులు వచ్చినప్పుడు దేవుడు ఏం చేశాడంటే, వచ్చిన శత్రువులపై దేవుడు ఆ యూదా వారికి జయాన్నిచ్చాడు. అంటే మనము నిజముగా దేవుని ఆశ్రయించే వారంగా ఉంటే కొన్నిసార్లు దేవుడు ఏం చేస్తాడంటే శత్రు సమూహాన్ని, అంటే అపవాది యొక్క సమూహాన్ని మన మీదకి రాకుండా ఆపేసి మనకు నెమ్మదిని కలగజేస్తాడు. కొన్నిసార్లు ఏమో శత్రు సమూహం మన మీదకి వచ్చి మన మీద పడి మనపై దాడి చేసినప్పుడు ఏం చేస్తాడు? నిజముగా మనం దేవుని ఆశ్రయించే వారంగా ఉంటే ఆ శత్రు సమూహం మన మీద జయం పొందకుండా మరి మనకు ఆ శత్రు సమూహంపై జయాన్ని ఇస్తాడు. కాబట్టి మనము నిజముగా దేవుని ఆశ్రయించే అనుభవంలోనికి రావాలి. నిజముగా మనం దేవుని ఆశ్రయించే వారంగా ఉండి మరి నెమ్మదిని పొందుకోవాలి, అలాగే జయాన్ని కూడా పొందుకోవాలి. గమనించిన వాక్యం మనం చూస్తున్నాం, నిజముగా మనం దేవుణ్ణి ఆశ్రయించాలని చెప్పి వాక్యంలో రాయబడింది. నిజముగా మనం దేవుణ్ణి ఆశ్రయిస్తే దేవుడు మనకు నెమ్మదిస్తాడు, అలాగే జయాన్ని కూడా ఇస్తాడు. మనము నిజముగా దేవుని ఆశ్రయించే వారంగా ఉండి దేవుని ద్వారా నెమ్మదిని అలాగే జయమును పొందుకుని మరి నెమ్మదిని జయమును మనకిచ్చినటువంటి ఆ దేవుణ్ణి స్తుతించాలి, ఆ దేవునికి కృతజ్ఞతాస్తుతులను చెల్లించాలి.